భారతదేశంలో ఉంటున్న నాతోటి పౌరులు, నా సోదరి సోదరిమణులకును, పెద్దలకును, మరి ముఖ్యంగా తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని, తమ సమయాన్ని దేశము కొరకు త్యాగము చేస్తూ ప్రతి క్షణం దేశము కొరకు పోరాడుతున్న నాయకులకును పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ DEVATHI SRINIVAS, బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ అధ్యక్షుడను. మనమందరము కూడా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన సమయము, సందర్భము వచ్చింది. మనము ఏ రాష్ట్రానికి చెందిన వారమైనప్పటికీ, ఏ భాషలు మాట్లాడుతున్న వారమైనప్పటికీ, ఏ ప్రాంతాలలో నివసిస్తున్న వారమైనప్పటికీ, ఏ మతాలను ఆచరిస్తున్నప్పటికీ మనము గుర్తు చేసుకోవాల్సింది ఒకటే. మొట్టమొదటిగా మనము ఈ భారతదేశ ప్రజలము, భారతీయులమని సగౌరవంగా చెప్పుకోవాల్సిన సమయం, సందర్భం ఇప్పుడు మనకు వచ్చింది. మనలో మనము ఎన్నైనా మాట్లాడుకోవచ్చును, విమర్శించుకోవచ్చును, కానీ బయటి దేశపు వారు మన భారతదేశ ప్రభుత్వానిపై విమర్శిస్తున్నప్పుడు లేదా మన నాయకులను విమర్శిస్తున్నప్పుడు మన భారతదేశ ప్రభుత్వానికి, మన నాయకులకు అండగా నిలవాల్సిన బాధ్యత నీపై, నాపై, మన అందరిపై, భారతీయులందరిపై ఉన్నది. అది ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది. అంతేకాదు, మన భారతదేశ భూభాగాలలో బయట దేశపు మిలిటరీ మన సైన్యముపై కవ్వింపు చర్యలు చేస్తున్నప్పుడు కానీ, మన సైనికులపై దాడి చేస్తున్నప్పుడు కానీ, ఖచ్చితంగా మన భారతదేశ సైనికుల వైపు మనం అండగా ఉండవలసిన బాధ్యత మనకున్నది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్నటి దినాన మరి కాశ్మీర్లో జరిగిన ఒక దారుణమైన ఘటన నా మనసును ఎంతగానో కలిచివేసింది. మన భారతదేశ పౌరులు 10 మంది ఆ దుర్ఘటనలో చనిపోయిన వారుగా ఉంటున్నారు.
ఆ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాను. అంతేకాదు, వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియపరుస్తూ ఉంటున్నాను. మరి ముఖ్యంగా ఇదే దాడిలో 33 మంది మన భారతీయ పౌరులు, మన అక్కలు, చెల్లెళ్ళు, మన తల్లులు, చిన్న బిడ్డలు గాయపడ్డారు. వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నాను. అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ఈ ఉగ్రవాదులు మన సైన్యాన్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక సామాన్యులైన మన భారతదేశ పౌరులపై దాడులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మన భారతీయ సైనికులు, మన హీరోలు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని మరో స్ట్రైక్ చేస్తారనే ఆశాభావం నేను తెలియపరుస్తూ ఉంటున్నాను. జమ్మూ కాశ్మీర్లోని రియాసి జిల్లాలో కటాడాలో ఉన్న శివకోరి గుహలో ఉన్న ఒక దేవాలయంలోనికి వెళ్తుండగా, మరి ఇది బస్సు ప్రయాణం, మరి ఈ ఉగ్రవాదులు కాల్పులు జరిపినప్పుడు అందులో ఒక బుల్లెట్ మరి బస్సు నడుపుతుంటున్న డ్రైవర్కి తగిలి, మరి ఆ బస్సు అదుపు తప్పి పక్కనున్న లోయలంలో పడడం వల్ల 10 మంది చనిపోవడం, 30 మంది గాయాల పాలవడం జరిగిందని మరి వార్తలో విని ఉంటున్నాను. మన భారతదేశ ప్రభుత్వము కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుందని నేను భావిస్తూ, అప్పుడే మన భారతీయ సైనికులు మరి ఈ ఉగ్రవాదులను, ఈ ముష్కరులను ఏరిపారేయాలని అప్పుడే వాళ్ళ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఈ ఉగ్రదాడికి పాల్పడిన ఆ ఉగ్రవాదులను ఖచ్చితంగా మన భారత సైనికులు మరి ఖచ్చితంగా వాళ్ళపై ప్రతీకారం తీసుకుంటారని నేను ఆశిస్తూ, భారతీయ పౌరులుగా మనమందరము కూడా ఈ ఘటనను ఖండించవలసిందిగా కోరుతూ, మన భారతదేశ సైన్యానికి మద్దతుగా మనము ఉంటూ వాళ్ళను ప్రోత్సహిస్తూ మన భారతదేశ ప్రభుత్వానికి మనము అండగా ఉండవలసిన బాధ్యత నీపై నాపై ఉన్నదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.